సో మాల్దీవ్స్ అధ్యక్షుడు మహమ్మద్ మైసు మీకు ఆడి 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 ఎన్నో డాన్సులు చేసి ఎన్నో ఐటమ్ సాంగ్స్ చేసి ఫైనల్గా అలసిపోయాడు. ఎందుకు అంటే మాల్దీవ్స్లో ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ అయిపోయాయి, పార్లమెంటరీ ఎలక్షన్స్ కూడా అయిపోయాయి. ఇప్పుడు వీళ్ళు ప్రశాంతంగా కూర్చొని అసలు మన మాల్దీవ్స్ అనబడే దేశము ఏంటి, what is this animal called Maldives అని చెప్పి కూర్చొని ఆలోచిస్తున్నారు. ఎటు చూసినా కూడా అప్పులే. చైనా అనబడే ఒక డ్రాగన్ మాల్దీవ్స్ని పూర్తిగా మింగేస్తుంది. ఇది సిట్యువేషన్. ఇది మైజూకి అర్థమైంది. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళు మళ్ళీ ఒక వార్నింగ్, ఒక హెచ్చరిక, డెట్ డిస్ట్రెస్లో నీ దేశము ఉంది, నెక్స్ట్ ఇయర్ నువ్వు లోన్ డిఫాల్ట్ అవుతావు, నీ దగ్గర నువ్వు పెట్టిన ఈ బాండ్స్, గవర్నమెంట్ బాండ్స్ ఉంటాయి చూసారా, మొత్తము కూడా మేము స్వాధీనము చేసుకుంటాము, చైనా చేతికి ఇవ్వాల్సి వస్తుంది, చైనా అనబడే దేశము టోటల్గా నీ దేశాన్ని స్వాధీనము చేసుకుంటుంది, అప్పుడు నువ్వు ఏం చేస్తావు? ఇది మాల్దీవ్స్ ముందు ఉండే ప్రశ్న. చూడండి ఫ్రెండ్స్, దీన్ని ఎలా చూడాలి అంటే మీకు ఒక ఐదేళ్ల క్రితము చూసారనుకోండి, భారత్ మాల్దీవ్స్ యొక్క మిత్రదేశం, ఒక మంచి హెలికాప్టర్ ఇచ్చాం, డౌజియర్ అనబడే ఒక అద్భుతమైన విమానం. ఇది మీకు ఒక అంబులెన్స్ లాగా ఇమీడియట్గా ఏమైనా క్రైసిస్ వచ్చినప్పుడు ప్రజలను కాపాడడానికి మనము బహుమానముగా మాల్దీవ్స్కి ఇచ్చిన ఒక విమానము, ఒక హెలికాప్టర్. వీడొచ్చాడు, మహమ్మద్ మైజు వచ్చాడు. భారత్కు సంబంధించిన సైనికులు ఎవరు నా దేశంలో ఉండకూడదు, ఈ విమానాలు నడిపే పైలట్లు, హెలికాప్టర్లు నడిపే పైలట్లు ఎవ్వరూ నాకు కనిపించకూడదు, మీరు వెళ్ళిపోండి, ఇది చైనా ప్రభుత్వము, చైనా ఆజ్ఞల ప్రకారమే ఇక్కడ పాలన జరుగుతుంది, భారతీయులారా ఇమీడియట్గా మీరు వెళ్ళిపోండి అని అన్నాడు. సో మనకు ఒళ్ళు మండింది, సరేరా నీ సంగతి చూస్తామని చెప్పి మొత్తం ఇండియన్ ట్రూప్స్ అంతా ఇండియాకు వచ్చేసారు. సో అలాగే హెలికాప్టర్, విమానానికి సంబంధించిన పైలట్లు వీళ్ళు కూడా ఇండియాలో ఉన్నారు. ఇవాళ వార్త ఏంటంటే వాళ్ళ డిఫెన్స్ మంత్రి మాట్లాడుతున్నాడు, మా దేశములో ఉండే పైలట్స్కి ఈ యుద్ధ విమానం ఎలా నడపాలో తెలియడం లేదండి, ఈ హెలికాప్టర్లో కూర్చుంటే ఈ సిస్టమ్స్ అంతా చాలా అడ్వాన్స్డ్గా ఉన్నాయి, సో ఎలా నడపాలి మాకు అర్థం కావడం లేదు, సో భారత్ నుంచి ఎవరైనా వచ్చి సహాయం చేస్తారా, ఈ విమానాన్ని ఈ హెలికాప్టర్ని ఎలా నడపాలో మాకు నేర్పిస్తారా, ట్రైనింగ్ ఇస్తారా అంటే నీకు ఏంటో తెలీదు, ఆ వ్యవహారంలో నువ్వు టోటల్గా జీరోవి. కానీ ఆవేశం చెప్తున్నాను కదా, ఏదో ఐటమ్ సాంగ్లో గంతులు వేస్తారు చూసారా, అలా గంతులు వేసి ఇవాళ ఈ దేశాన్ని ఎలా రన్ చెయ్యాలో నీకు తెలియడం లేదు. సో దాంతో మీకు మహమ్మద్ మైజుకి సంబంధించిన మంత్రి ఇవాళ భారత్లో ఉన్నాడు. అరే నువ్వు ఎందుకురా మా దేశానికి వచ్చావు అంటే మేము డెట్ డిస్ట్రెస్లో ఉన్నామండి, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళు చెప్తున్నారు, నీ దేశం దివాలా తీసేస్తుంది. ఒకప్పుడు శ్రీలంకని చూసావు కదా, నేపాల్ని చూసావు కదా, నీకు కూడా అదే పరిస్థితే. మొత్తము నువ్వు సమర్పించిన బాండ్లంతా కూడా మీకు వివిధ దేశాలు తీసేసుకుంటారు. చైనా వాళ్ళు ఆల్రెడీ అక్కడ ఉండే కొన్ని దీవులు మాదే అని చెప్పి చెప్తున్నారు. ఈ పరిస్థితిలో భారత్ మాత్రమే మమ్మల్ని కాపాడగలిగిన దేశము, దయచేసి మమ్మల్ని రక్షించండి అంటే ఎలా పడితే అలా నువ్వు మాట్లాడతావు. ఆఖరికి క్రైసిస్ అన్న తర్వాత ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళు హెచ్చరించిన తరువాత పరుగో పరుగు భారత్కు వస్తావు, ఇక్కడ మొసలి కన్నీళ్లు కారుస్తావు, ఎలాగైనా మమ్మల్ని కాపాడండి అంటావు. కానీ జోక్ చెప్పమంటారా ఫ్రెండ్స్, ఎవరు నమ్మరు. వాళ్ళు మనకి నూట యాభై మిలియన్ అమెరికన్ డాలర్స్ వాళ్ళు అప్పు తిరిగి ఇవ్వాలండి. చాలా చాలా ఇచ్చాము, కానీ యాజ్ it ఈస్గా వాళ్ళ రీపేమెంట్ ఎంత one fifty million American dollars. So ఇది మేము ఇవ్వలేం, మా దగ్గర డబ్బులు లేవు. ఇక చైనా అంటారా, విపరీతమైన అప్పులు. సరే అది వేరు, అప్పుల ఊబి వాడు ఏదో ఒక స్టేజ్లో ఈ దేశాన్ని కబళిస్తాడు. ఎలాగైతే శ్రీలంకలో హంబన్టోటా పోర్ట్ అనండి, పాకిస్తాన్ దేశాన్నే వాడు వాడి పేరు మీద రాయించుకున్నాడు. అలాంటి పరిస్థితే మాల్దీవ్స్ కూడా వస్తుంది. కానీ ఇప్పుడు కూడా చైనా వాడు అప్పు ఇవ్వడానికి ఆలోచిస్తున్నాడు. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళు ఏం చెప్తున్నారు, మళ్ళీ నువ్వు ఇంకొకసారి వెళ్ళి ఈ ప్రైవేట్ ఫైనాన్షియర్ చైనా అనబడే దేశము దగ్గర డబ్బు తీసుకున్నావనుకో, ఈ డైలీ ఫైనాన్స్ వాళ్ళు ఉంటారు చూసారా, అలాగ నిన్ను బెదిరిస్తారు, నిన్ను కొడతారు, కొట్టి నీ ఆస్తులనంతా లాక్కుంటారు, జాగ్రత్త అని చెప్పారు. దాంతో మార్గం లేక భారత్ వచ్చాడు. మనము ఏం చేసామో చూడండి. సరే నూట యాభై మిలియన్ అమెరికన్ డాలర్స్ అప్పు ఇప్పుడు ఇవ్వలేను అంటున్నావు. సో ఈ రీపేమెంట్ స్ట్రక్చరింగ్ ఉంటుంది చూసావా, నెక్స్ట్ ఇయర్కి మేము పంపిస్తున్నాం. అంటే నెక్స్ట్ ఇయర్ నువ్వు ఇచ్చే ప్రయత్నాలు చెయ్యి, నెక్స్ట్ ఇయర్ కూడా నువ్వు ఇవ్వలేవు, అయినా కూడా ప్రయత్నాలు చెయ్యి. కానీ ఇంత దూరం వచ్చి అడిగావు కదా, కాబట్టి నీకు ఒక యాభై మిలియన్ అమెరికన్ డాలర్స్ మేము క్రెడిట్ ఎక్స్టెండ్ చేస్తున్నాము, జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ అండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వీళ్ళు మాల్దీవ్స్కి యాభై మిలియన్ అమెరికన్ డాలర్స్ అప్పుగా ఇస్తున్నారు. అంటే ఏమైంది, టోటల్గా రెండు వందల మిలియన్ అమెరికన్ డాలర్స్ మనము మాల్దీవ్స్కి అప్పుగా ఇచ్చాము. ఇప్పుడు మీరు అడగొచ్చు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే అది ఒక బ్యాంకింగ్ వ్యవస్థ కదండి, సో వాళ్ళ లాభాలు అనేవి ఇంట్రెస్ట్ మీదే కదా ఉంటుంది. అలాంటిది మాల్దీవ్స్కి జీరో ఇంట్రెస్ట్ వీళ్ళు ఎందుకు ఇస్తారు? జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ ఎందుకు ఇవ్వాలి అంటే ఇండియన్ గవర్నమెంట్ ఏం చెప్పిందో చెప్పమంటారా? నువ్వు ఏం కంగారు పడకు, ఆ ఇంట్రెస్ట్ అడ్జస్ట్మెంట్ అనేది భారత ప్రభుత్వము చేస్తుంది, నువ్వు మాల్దీవ్స్ని అడగకు, ఆల్రెడీ కష్టాల్లో ఉన్నారు, మమ్మల్ని సహాయం అడిగారు, మేము కూడా ఆదుకుంటామని ప్రామిస్ చేశాము, కాబట్టి యాభై మిలియన్ అమెరికన్ డాలర్స్ వాళ్ళకి ఇచ్చి వేయి, తర్వాత సంగతి తర్వాత అని అన్నప్పుడు మాల్దీవ్స్ వాళ్ళకి ఎలా ఉంటుంది? ఇవాళ ఈ మోదీయో జైశంకరో అజిత్ దోవెలో ఇలాంటి ఒక నిర్ణయం ఎలా తీసుకున్నారు? వాడు ఇంతలా మనల్ని అవమానించాడు కదా, అలాంటి ఒక దేశానికి ఇవాళ కష్టాలు అన్నప్పుడు మనము ఎందుకు ఇంత డబ్బు ఇచ్చాము, ఇంత అప్పు వాళ్ళకి ఎందుకు ఇచ్చాము? ఎవ్వరికి కూడా అర్థము కావడం లేదు. ఇది ఓపెన్గా చెప్పడానికి ఉండదు. అలాంటిది మనము ఎందుకు ఇంత అప్పు మాల్దీవ్స్కి ఇచ్చాము? మీరు ఊహించి చెప్పగలరా? మనము ఏం చేశాము? శ్రీలంకని ఎలా కాపాడామో ఇవాళ శ్రీలంక ప్రభుత్వం ఏం మాట్లాడుతుంది? మమ్మల్ని భారత్ ఆదుకుంది, భారత్ లేకపోతే శ్రీలంక అనబడే దేశాన్ని మీరు ఇలా చూడలేరు, మేము పూర్తిగా చైనా అప్పుల వలయంలో చిక్కుకున్నాము, కాపాడమని ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళని అడిగాము, వాళ్ళు కూడా చేతులు ఎత్తేసారు. ఈ టైంలో భారత్ వచ్చి మాకు గ్యారంటీగా నిలబడి ఆ అప్పు ఇప్పించారు, అప్పుల ఊబి నుంచి బయటపడేశారు. ఇవాళ మాకు అవసరము అంటే మేము భారత్ దగ్గరకు వస్తున్నాము, మా బిగ్ బ్రదర్ లాగా వాళ్ళు ఉండి మమ్మల్ని ఆదుకున్నారు. మరి ఇలా చేయడం వలన ఇండియాకు ఏమిటండి అడ్వాంటేజ్, మనకి లాభము ఏమిటి అంటే, మీరు గమనిస్తున్నారో లేదో, శ్రీలంకలో ఉండే పోర్ట్లు, అతి ముఖ్యమైన పోర్ట్లంతా ఇవాళ భారత్ రష్యా సంస్థలకు వాళ్ళు రాసిస్తున్నారండి, అగ్రిమెంట్గా ఇస్తున్నారు. మీరు ముప్పై ఏళ్ళు అంటారు, రేపు యాభై ఏళ్ళు అయినా కూడా ఈ పోర్ట్లు the most important strategical port అంటే భారత్లో మీకు ఉండే టెర్మినల్స్ నిండిపోయాయి అనుకోండి, మనం శ్రీలంకలో ఉండే టెర్మినల్స్ను వాడుకోగలము. అలాంటి ఒక సదుపాయం ఇండియాకు ఉన్న గుడ్విల్ని మనం ఈ రకంగా ఉపయోగించుకుంటున్నాం. ప్రతి ఐదేళ్లకు ఇక్కడ వ్యవహారాలు మారిపోతూ ఉంటాయి. పాలిటిక్స్లో ఫ్రీ లంచ్ అనేది ఎప్పుడూ ఉండదండి. ఒకళ్ళు మీకు ఆహారము పెడుతున్నారు అంటే దాని వెనుక చాలా చాలా స్టోరీస్ ఉంటాయి. కాబట్టి ఇవాళ మనము మాల్దీవ్స్కి ఒక ఫ్రీ లంచ్ ఇస్తున్నాం, తీసుకోరా బతికిపో అని చెప్పి చెప్తున్నాం. రేపు మీకు ఇదే పరిస్థితి వచ్చినప్పుడు, ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఇవాళ మీరు మాల్దీవ్స్ వెళ్ళారనుకోండి, జీరో టూరిజం అండి, భారతీయులు ఎవరు మాల్దీవ్స్కి వెళ్ళడం లేదు, విపరీతంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కానీ మీరు మాల్దీవ్స్ హాస్పిటల్లోకి వెళ్ళారనుకోండి, ఎక్కడా కూడా సరైన డాక్టర్లు లేరండి. అక్కడ ఏమైనా చైనా డాక్టర్లు ఉన్నారా? ఒక్కడు కూడా లేడు. ఇవాళ వరకు ఉండిన భారత డాక్టర్లు అందరూ తిరిగి వచ్చేసారు, నర్సులు తిరిగి వచ్చేసారు, స్కూళ్ళలో కాలేజీల్లో ప్రొఫెసర్స్ టీచర్స్ లేరండి. ఈ పరిస్థితిలో భారత్ ఎంత ఒక ఇంపార్టెంట్ కంట్రీ మాల్దీవ్స్కి అనేది తెలుసుకోకుండా మహమ్మద్ మైసు ప్రవర్తించాడు. ఇవాళ దెబ్బ ఎలా తగిలిందో చూడండి. అయినా కూడా పోతే పోనీరా ఈ అప్పు తీసుకో అని చెప్పి మనం చెప్పడము, దీనిని మీరు ఎలా చూస్తున్నారు? నాకైతే చాలా ఆశ్చర్యము, ఎందుకు మనం ఇలా చేశామో ఎంత ఊహించినా కూడా వివరణ అయితే ఇచ్చాను, కానీ నేను చెప్తున్నది కరెక్టా తప్ప నాకే తెలియడం లేదు. మరి మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీ అనాలిసిస్ ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.